అందరికీ నమస్కారం అండి. వేదమంత్రాల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా బంధువులు అందరి సమక్షంలో సిగ్గుపడుతూ తలదించుకుని ఉన్న అక్షరమెడలో తనకి ఇష్టం లేకుండానే తప్పనిసరి పరిస్థితులలో అసలు పెళ్లి కూతుర్ని చూడటం కూడా ఇష్టం లేక అయిష్టంగానే విశాల్ తాళి కడుతూ మూడో ముడి వేస్తూ ఉండగా తన మునివేలు అక్షరమెడను తాకగానే ఆ వెచ్చటి తాకిడికి తన ఒళ్ళంతా వేడెక్కింది. అక్షర అంటే ఇష్టం లేకపోయినా విశాల్ కూడా ఆ అనుభూతిని కొత్తగా మాయలా అనిపించింది. అలా ఆలోచిస్తూనే మిగిలిన తంతులన్నీ పూర్తి చేశారు ఇద్దరు. కానీ ఒకరిని ఒకరు చూసుకోలేదు. ఇష్టం లేక విశాల్ అక్షరను చూడలేదు. భయంతో సిగ్గుతో అక్షర విశాల్ని చూడలేదు. తర్వాత అప్పగింతలు పూర్తి చేసుకుని విశాల్తో కారులో కూర్చుని అత్తవారింటికి బయలుదేరింది అక్షర. కానీ విశాల్ మాత్రం అసలు కారులో కూర్చున్న తన భార్య వైపు చూడటానికి కూడా ఇష్టపడలేదు. తన పక్కనే కూర్చున్న అక్షర మాత్రం భయంగా చేతివేళ్లు నలుపుతూ కంగారు పడుతుంది. అలా చేస్తున్నప్పుడు తన గాజుల చప్పుడికి అక్షర చేతుల వైపు చూశాడు విశాల్. ఆ చేతులు మెహందీతో ఎంతో అందంగా, నిండుగా గాజులతో, చేతివేళ్లు సన్నగా, తన చేతివేళ్లను నలపటం వలన చేతులు కమిలిపోతున్నాయి. దేవుడు టైం తీసుకుని చేతులను కూడా అందంగా చేసినట్లు ఎంతో అందంగా ఒక్కసారైనా ఆ చేతులను తన చేతులలో బంధించాలి అని అనిపించింది విశాల్కి. ఇలా ఆలోచిస్తూ ఉండగానే సడన్గా కారాగింది. వెంటనే విశాల్ స్పృహలోకి వచ్చాడు. తేరుకున్న వెంటనే నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, తప్పు కదా అని అనుకుంటూ కార్ దిగి వెళ్ళి గుమ్మంలో నిలిచి ఉన్నారు. ఇంతలో గుమ్మానికి అడ్డంగా వచ్చి నిలబడింది వందన. తనను చూసి, తన చేతిలో ఉన్న హారతి పళ్ళెం చూసి ఇదికిప్పుడు వదలదు అని అనుకుంటూ గొణుక్కున్నాడు. ఏంట్రా అన్నయ్య ఏదో అంటున్నా? ఏమీ లేదే, నువ్వెప్పుడొచ్చావు అని ఆలోచిస్తున్నాను. అసలు నీకు నన్ను చూసేంత ఖాళీ కూడా ఉందా? మీ ఆవిడ్ని చూసుకోవటమే సరిపోతుంది నీకు అని అంది. అవును అదే అనుకుంటున్నాను అని అంటూ గొణిగి చిన్నగా నవ్వాడు. సరే కాని అన్నయ్య, వదిన ఇద్దరు పేర్లు చెప్పి లోపలికి రండి. అదేంటే పిచ్చిదానా, నీకు తెలియదా? దానికోసం ఇక్కడే ఆపేయాలా ఏంటి అని అంటూ తల మీద ఒక్కటిచ్చాడు. అబ్బా అన్నయ్య, ఇది ఆచారం రా, తెలిసి కూడా యాక్ట్ చేయకు, త్వరగా చెప్పు, అసలే చాలా అలసటగా ఉంది.
ప్లీజ్ అన్నయ్య. విశాల్ మాత్రం ఏమీ మాట్లాడకుండా అలానే ఉన్నాడు. ఎప్పటికీ చెప్పకపోయేసరికి వందన, వదినా ప్లీజ్ నువ్వైనా చెప్పు. అక్షర సిగ్గుపడుతూ నేను విశాల్ గారు వచ్చాము. ఆ మాట వినగానే చెవులకు ఎంతో వినసొంపుగా అనిపించింది విశాల్కి. మొదటిసారి తన పేరు వింటుంటే తనకే కొత్తగా అనిపించింది. అంతే, వెంటనే అక్షర వైపు తిరిగాడు. పెళ్లి పట్టుచీరతో, ఒళ్ళంతా నగలతో, తలపైన జీలకర్ర బెల్లంతో, నుదుటిపైన బాసికం, పాపిట్లో సింధూరం, కళ్యాణ తిలకం, బొగ్గన దిష్టి చుక్క, మెడలో పచ్చగా తను కట్టిన పసుపు తాడు, నల్లపూసలు, చేతుల నిండా గోరింటాకు, గాజులు, కాళ్లకు పారాణి, మెట్టెలు, ఇదంతా కాదు అన్నట్లు పాల సముద్రంలో మునిగి పైకి తేలినట్లు తెల్లని కాంతిలా మెరిసిపోయే శరీరం, తామరాకుల లాంటి కళ్ళు, అందమైన ముక్కు, గులాబీ రేకుల లాంటి పెదాలు, దానికి తగ్గట్లు ఎంతో అందమైన నవ్వు. ఆ నవ్వు కోసం ఏమైనా చేయొచ్చు అని అనిపించేలా ఉంది ఆ ముఖం. చందమామలా మెరిసిపోతూ ఉంటే ఎంతసేపైనా అలానే చూస్తూ గడిపేయచ్చు అనిపించేలా ఉంది. తను సిగ్గుపడటం కూడా ఎంతో ముద్దుగా ఉంది. తనని అలానే చూస్తూ ఉండిపోయాడు విశాల్. ఇంతలో వందన విశాల్ భుజాన్ని తడుముతూ, ఒరే అన్నయ్య ప్లీజ్ రా, వదినను చూసింది చాలు, త్వరగా పేరు చెప్పు అని అనగానే విశాల్ వెంటనే తేరుకొని తనని తాను తమాయించుకొని, నేనేంటి ఎలా అయిపోతున్నాను, ఎంత అందంగా ఉంటే మాత్రం ఇలా అయిపోవాలా ఏంటి అని అనుకుంటూ, నేను అక్షర వచ్చాము. వందన, సరే పో, బతికించారు బాబు. ఎంతసేపటికి చెప్పకపోతే వదిన పేరు తెలియదేమో అని అనుకున్నాను. అక్కడి నుంచి హారతి తీసుకుని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ ఫ్రెష్ అయి రెడీ అయ్యి సాయంత్రం వ్రతం చేయటానికి ఒకరి పక్కన ఒకరు కూర్చున్నారు. విశాల్కి మాత్రం అలా పూజ జరుగుతూ ఉంటే చాలా బోరు కొట్టి నిద్ర వచ్చేసింది. అలా విసుక్కుంటూనే పక్కకు తిరిగాడు. అక్షర మాత్రం ఎంతో శ్రద్ధగా ధ్యానంగా పూజ చేస్తుంది. అంతే, విశాల్ మళ్ళీ అలానే చూస్తూ ఉండిపోయాడు. మళ్ళీ పంతులు గారు పిలిచే వరకు ఈ లోకంలోనికి రాలేదు. వ్రతం పూర్తి చేసుకుని మళ్ళీ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కాసేపటికి వందన ఇంకొంతమంది ఆడవాళ్ళు అక్షరను తయారు చేసి పాల గ్లాసు చేతికిచ్చి రూమ్లోకి పంపించి తలుపులు వేశారు. గదంతా చీకటిగా ఉంది. అన్ని రకాల పువ్వులు కలిపి వాసనతో మత్తెక్కిస్తున్నాయి. అక్షరకు ఏం చేయాలో అర్థం కాక అలాగే నిలబడి ఉంది. సడన్గా లైట్ ఆన్ అవటంతో ఎదురుగా చూసింది. అక్కడ బెడ్పై కూర్చొని పువ్వులను నలుపుతూ ముఖం విసుగ్గా పెట్టుకుని విశాల్ చాలా అందంగా కనిపించాడు. అలాగే విశాల్ని చూస్తూ మంత్రముగ్ధురాలై అక్కడే నిలబడిపోయింది అక్షర. తనని గమనించిన విశాల్, వచ్చారా, రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను, వచ్చి కూర్చోండి అని అన్నాడు.
ఆ మాటకు తేరుకొని సిగ్గుపడుతూ వెళ్ళి విశాల్కు కొంచెం దూరంగా పక్కన కూర్చుంది. విశాల్ వెంటనే తన చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని పక్కన పెట్టి, అక్షర గారు, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. నేను వేరే అమ్మాయిని ప్రేమించాను. అసలు నా ప్రమేయం లేకుండానే పెళ్లి ఫిక్స్ చేసి నేను బిజినెస్ ట్రిప్ నుండి ఇంటికి వచ్చేసరికి వెంటనే పెళ్లి చేశారు. ఇంట్లో వాళ్ళెవ్వరూ నేను చెప్పేది వినే ప్రయత్నం కూడా చెయ్యలేదు అని అంటూ బాధగా చెప్పాడు. ఇదంతా వినగానే అక్షరకు తన గుండె బద్దలైపోయినట్టుగా, ఎవరో తన గుండెను చిత్రవద చేస్తున్నట్లుగా ఒక్క క్షణం నరకంలా అనిపించింది. అంతే, వెంటనే కళ్ళ నిండా నీళ్లు అలుముకున్నాయి. ఇది గమనించిన విశాల్కి తనేదో తప్పు చేస్తున్నట్లు అక్షరని అలా చూడగానే గుండెల్లో ఒకేసారి వెయ్యి బాణాలు గుచ్చుకున్నట్లుగా అనిపించింది. అక్షర అలా ఏడవటం ఎందుకో విశాల్కి అస్సలు నచ్చలేదు. వెంటనే అక్షర కుడి చెయ్యి తన చేతిలోకి తీసుకుని, సారీ అక్షర గారు, నన్ను క్షమించండి. మనసులో ఒక అమ్మాయిని పెట్టుకుని మీకు దగ్గరై ఇద్దరికీ అన్యాయం చేయలేను. మీరలా ఏడవకండి. అసలు స్వప్న ఎక్కడుందో ఏమైందో తెలుసుంటే ఈ పెళ్లి జరగకముందే ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోయేవాడిని. మీకింత బాధ ఉండేది కాదు అని అంటూ అక్షర కళ్ళు తన చేతి వేళ్లతో తుడుస్తూ అక్షర కళ్ళు ఎర్రగా అవటం చూసి విశాల్ మనసు చాలా భారంగా అయిపోయింది. వెంటనే తనని గుండెలకు హత్తుకొని తనని ఓదార్చాలి అని అనిపించి తలదించుకున్న అక్షర చుట్టూ చెయ్యి వేయబోయాడు. వెంటనే బుద్ధి వద్దు, తప్పు అని అంటూ తమాయించింది. వెంటనే అక్కడి నుంచి లేచి, మీరేమీ బాధపడద్దు, మీకు నాకంటే మంచివాడు భర్తగా దొరుకుతాడు, ఆ బాధ్యత నాది అని అంటూ అక్షర వైపు తిరిగాడు. అక్షర మాత్రం ఉలుకు పలుకు లేకుండా అలాగే కూర్చొని కొయ్యబారిపోయి తననే చూస్తుంది. అప్పుడు విశాల్ అక్షర గారు అని అంటూ తన ముఖంపై చేతులు వేయటంతో కొంచెం నిబ్బరపడి వెనక బెడ్ మీద దిండు దుప్పటి తీసుకుని ఎదురుగా ఉన్న సోఫా దగ్గరికి వెళ్ళింది. జరిగేది అంతా చూస్తున్న విశాల్కి ఏమీ అర్థం కాలేదు. ఏంటండి, ఏం చేస్తున్నారు మీరు? నిద్రపోదామని చెప్పింది అక్షర. మరి అక్కడికెందుకు వెళ్ళారు? ఇక్కడ బెడ్ ఉండగా అని అనగానే, మరి మీరెక్కడ నిద్రపోతారు? అందుకు విశాల్, అదేంటి, ఇక్కడ ఇంత పెద్ద బెడ్ ఉండగా ఇద్దరం ఇక్కడే నిద్రపోవచ్చండి, ఏమీ కాదు, ఈ విషయంలో నన్ను మీరు పూర్తిగా నమ్మొచ్చు. అందుకు అక్షర, వద్దండి, నా సరిహద్దు నాకు తెలిసాక నేను మీకు దగ్గరగా ఉండి నన్ను నేను బాధ పెట్టుకోలేను, నన్ను క్షమించండి, గుడ్ నైట్ అని అంటూనే పడుకొని దుప్పటి కప్పుకొని కళ్ళు మూసుకుంది.
ఇదంతా చూస్తున్న విశాల్కి మాత్రం చాలా బాధగా, తన గుండెను ఎవరో చేత్తో చిదిమేస్తున్నట్లుగా చాలా నొప్పిగా అనిపించినా ఏమీ చేయలేక వెళ్ళి తను కూడా నిద్రపోయాడు. తర్వాత రోజు ఉదయం చాలా మత్తుగా అనిపిస్తూ ముక్కుకు మాత్రం కమ్మటి కాఫీ వాసన వస్తుంది. తన పైన పడుతున్న సూర్యకిరణాలకు ఎవరో అడ్డు రావటం కళ్లకు మసకగా కనిపించింది. ఎవరో వెంటనే చూడాలి అని కళ్ళు నలుపుతూ చూశాడు. తన చూపు అక్కడున్న మనిషి మీద పడింది. ఇంతలో కర్టెన్ సరిచేసి వెనక్కి తిరిగింది అక్షర. అంతే, ఠక్కున లేచి కూర్చున్నాడు విశాల్. అక్షర, ఇదిగోండి కాఫీ తాగండి అని అనగానే thanks అక్షర గారు. ఏమండి, మీరేమీ అనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగొచ్చా ప్లీజ్? కాఫీని ఆస్వాదిస్తూ ప్లీజ్ ఏంటండి, అడగండి, పర్లేదు అని అన్నాడు. నన్ను మీరు గారు అని అనటం ఏమీ బాగోలేదండి, ఎవరైనా వింటే బాగోదు, అయినా అది నాకే వింతగా ఉంది. ప్లీజ్ మీరేమీ అనుకోకపోతే నేను మీతో ఉన్నన్ని రోజులు అక్షర అని పిలుస్తారా ప్లీజ్ అని అనగానే విశాల్ చిన్నగా నవ్వి, సరేనండి మీ ఇష్టం. అక్షర thanks అని అంటూ అక్కడి నుంచి వెళుతూ ఉండగా, కాఫీ చాలా బాగుంది అక్షర. ఆ మాట విన్న అక్షరకు తన మనస్సు గాలిలో తేలుతున్నట్లుగా అనిపించింది. విశాల్ వైపు తిరిగి ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోయింది. అక్షర కిచెన్లో ఉండగా, వదినా అమ్మ నిన్ను పిలుస్తుందని అంటూ వందన అక్కడికి వచ్చింది. సరే వందన, వస్తున్నాను అని అనగానే వందన వచ్చి సైడ్ నుంచి అక్షరని హగ్ చేసుకుని, వదినా నన్ను వందు అని పిలిస్తే చాలు, అన్నయ్య కూడా అలానే పిలుస్తాడు అని అంటూ కన్ను కొట్టింది. దానికి అక్షర నవ్వుకుంటూ సరే పద అని అంటూ మాధవి గారి దగ్గరికి వెళ్ళారు. ఆవిడ అక్షరను చూసి గుండెలకు హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, అమ్మా అక్షర, ఈరోజు నువ్వు విశాల్ గుడికి వెళ్ళి మొక్కు తీర్చుకోవాలమ్మా అని అన్నారు. సరే అత్తయ్య, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను అని అంటూ అక్కడి నుంచి రూమ్కి వెళ్ళింది. అక్కడ ఎవరూ లేకపోవటంతో తొందరగా రెడీ అయ్యి కిందకి వచ్చింది. అలా తను రావటం చూస్తూ అలానే ఉండిపోయాడు. అక్కడే సోఫాలో కూర్చున్న విశాల్ అది గమనిస్తున్న వందన వచ్చి విశాల్ పక్కన కూర్చొని తన చెయ్యిని పట్టుకుని గట్టిగా వెళ్ళింది. వెంటనే, ఒసే రాక్షసి, ఏం చేస్తున్నావే? లేకపోతే ఏంట్రా మరీ అంతలా దిష్టి తగిలేలా చూస్తున్నావు వదిన్ని? ఏడ్చావులే అని అంటూ తల మీద ఒకటిచ్చాడు. ఇంతలో అక్కడికి అక్షర వచ్చింది. తనని చూసి వెళదామా అక్షర అని అంటూ ముందుకు కదిలాడు.
కారులో ఇద్దరున్న నిశ్శబ్దం. అలా బయలుదేరి పది నిమిషాలవుతుంది. కానీ ఎవరు ఏమీ మాట్లాడట్లేదు. అక్షర, మీరేమైనా మాట్లాడితే మాట్లాడవచ్చు అని డ్రైవింగ్ చేస్తూనే అక్షర వైపు తిరిగాడు. ఇంతలో అక్షర, విశాల్ గారు అని గట్టిగా అరిచింది ముందుకు చూస్తూ. అంతే, వెంటనే బ్రేక్ వేసి కారేపేశాడు కంగారుగా. ఏమైంది అక్షర, ఎందుకలా అరిచావు, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అంటూ తన వైపు చూసేసరికి అక్షర బయటకు చూడటం చూసి అర్థమైంది కారు సైడ్కి వెళ్ళిపోయిందని. కొంచెం ఉంటే చెట్టును గుద్దేసేది. ఒక్కసారిగా కళ్ళు మూసుకుని ఊపిరి పీల్చుకుని, సారీ అక్షర, ఏదో ఆలోచిస్తూ చూసుకోలేదు అని సంజాయిషి ఇచ్చుకున్నాడు. అక్షర షాక్లో నుంచి తేరుకుని నెమ్మదిగా ఊపిరి పీల్చుకుని, మీ బాధ నేను అర్థం చేసుకోగలను, కానీ కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కదండి, అయినా మీరు ఒకసారి కారు దిగండి అని అంటూ తను కూడా కారు నుండి బయటకు దిగింది. అక్షర చెప్పేది వింటూనే తనని ఎందుకు బయటకు రమ్మంటుందో అర్థం కాక తను కూడా కారు నుండి బయటకు వచ్చాడు. అక్షర విశాల్ దగ్గరికి వచ్చి, మీరు వెళ్ళి అటు కూర్చోండి, నేను ట్రై చేస్తాను అని చెప్పింది. ఆ మాట వినగానే నోరెళ్ళబెట్టి చూస్తున్నాడు. ఇంతలో అక్షర విశాల్ ముఖం పైన చెయ్యాడిస్తూ వెళ్ళండి, వెళ్ళి కూర్చోండి అని చెప్తూ ఉండగానే విశాల్ వెళ్ళి కూర్చున్నాడు. అలా అక్షర డ్రైవ్ చేస్తున్నంతసేపు తన వైపే చూస్తూ కూర్చున్నాడు ఆశ్చర్యంగా. సడన్గా కారాగింది. అప్పుడు స్పృహలోనికి వచ్చి, ఏమైంది అక్షర, కారు ఆపేశావు అని అన్నాడు విశాల్. ఆమె కారు దిగుతూ, గుడొచ్చిందండి, గమనించలేదు. మీ బాధ నేను అర్థం చేసుకోగలను, కానీ ఇంతలా బాధపడుతూ ఉండటం అంత మంచిది కాదు, దయచేసి అర్థం చేసుకోండి. విశాల్, లేదక్షర, నేనేమీ బాధపడట్లేదు, నీ గురించే ఆలోచిస్తున్నాను, నేను ఎక్కడున్నానో మర్చిపోయాను. అక్షర కళ్ళు పెద్దవి చేసుకుని విశాల్ని చూస్తూ, ఏంటండి నా గురించి అంతగా ఏం ఆలోచిస్తున్నారు? అందుకు విశాల్, నీకు డ్రైవింగ్ వచ్చా అక్షర? చాలా బాగా వచ్చు, అయినా ఇందులో ఆశ్చర్యమేముంది, ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా అన్నిటిలో ముందు ఉంటున్నారు కదా. అవుననుకో, కానీ నేను చూస్తుంటే చాలా సౌమ్యంగా సుకుమారంగా ఉన్నావు కదా, నీకు డ్రైవింగ్ వచ్చని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. But really I am impressive, excite అవుతూ చెప్పాడు విశాల్. అక్షర సంతోషపడుతూ, సరే పదండి, అసలే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, లేట్ చేస్తే మళ్ళీ మీరు ఆకలికి ఉండలేరు, పదండి అని అనగానే విశాల్ ఆశ్చర్యంగా, నేను ఆకలికి ఆగలేనని నీకెలా తెలుసు? అక్షర విశాల్ అడిగిన ప్రశ్నకు నివ్వెరపోయి మాటలు వెతుక్కుంటూ, అది అత్తయ్య గారు చెప్పారండి. తిరిగి ఇంటికి వచ్చేశారు. వచ్చిన వెంటనే విశాల్ మాత్రం బ్రేక్ఫాస్ట్ కానిచ్చాడు. తింటూనే, అమ్మా ఈరోజు టిఫిన్ చాలా బాగుంది అని అంటూ లొట్టలు వేసుకుంటూ తింటున్నాడు. అప్పుడే కిచెన్ నుండి బయటకు వచ్చిన అక్షర అది విని చాలా సంబరపడింది. దానికి మాధవి గారు, నేను లేచే లోపలే నాకంటే ముందే నిద్రలేచి పూజ చేసి ఇవన్నీ అక్షరే చేసింది. నిజంగారా, ఈ రోజుల్లో కూడా ఇలాంటి ఆడపిల్లలు దొరకటం చాలా అరుదు. తను ఈ ఇంటి కోడలవ్వటం మన అదృష్టము అని అంటూ సంతోషంగా చెప్పారు. ఆ మాట విశాల్కి ఎందుకో బాగా నచ్చింది. గుండెకు తాకి ఎంతో హాయిగా అనిపించింది. ఎంతలో అక్షర అక్కడికి రావటం చూసి, అక్షర టిఫిన్ చాలా బాగుంది, రా నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా పొద్దుటి నుంచి ఏమీ తినలేదు కదా అని అంటూ తన పక్క ఉన్న చైర్ బయటికి లాగాడు. అక్షర, లేదండి, నేను ఈరోజు ఉపవాసం, ఈవినింగ్ వరకు ఏమీ తినను, మీరు తినండి అని అంటూ విశాల్కి వడ్డించింది. వాట్, మరి గుడి చుట్టూ అన్ని ప్రదక్షిణలు ఎందుకు చేశావు? అయినా ఈవినింగ్ వరకు ఉండలేవు అక్షర, ప్లీజ్ నా మాట విను, కొంచెం తిను. ఆ మాటలకు అక్షర మురిసిపోతూ, నాకు ఏమీ కాదు, మీరేమీ టెన్షన్ పడకండి, ఇదంతా నా మొక్కులో భాగం, ఇది నేను తప్పకుండా పూర్తి చేయాలి. అంత పెద్దగా ఏం మొక్కుకున్నావు అక్షర దేవుణ్ణి? ఒకటివ్వమని ఐదేళ్లుగా అడుగుతున్నాను, అది ఇప్పటికీ నా సొంతం చేశాడు ఆ దేవుడు. మరి అలాంటప్పుడు ఆయనకు మాటిచ్చిన మొక్కు కూడా తీర్చాలి కదండి. అందుకు విశాల్, అవును కానీ జాగ్రత్త అని అంటూనే ఎందుకో అక్షరపై అదో రకమైన అభిమానం, ఇష్టం, జాగ్రత్త ఏర్పడింది. అలా రోజంతా గడిచిపోయి మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గర కనిపించింది అక్షర. అప్పుడు కూడా అందరికీ వడ్డిస్తుందే కానీ తను తినట్లేదు. దానితో విశాల్ కొంచెం గట్టిగా, అక్షర అందరం ఇక్కడే ఉన్నాం కదా, నువ్వు కూడా కూర్చో, అసలే పొద్దుటి నుంచి ఏమీ తినలేదు అని అన్నాడు. వెంటనే మాధవి గారు, విశాల్ నాన్నగారు, అవునమ్మా రా కూర్చో అని అన్నారు. దానికి అక్షర సరే అని అంటూ అక్కడే విశాల్ పక్కన కూర్చొని తినటం మొదలుపెట్టింది. ప్లేట్లో పెట్టుకుంది కొంచెమే అయినా తను తినే విధానం చాలా బాగా నచ్చింది విశాల్కి. చివరగా పెట్టుకున్న ముందుగానే తినలేచింది. విశాల్ మాత్రం తననే చూస్తూ తినటం మర్చిపోయాడు. ఇది గమనించిన వందన టేబుల్ కింద నుండి విశాల్ కాలుని ఒక్క తొక్కు తొక్కింది. బాధతో అరవబోతున్న విశాల్ వైపు చూసి షు అని అంటూ నోటికి అడ్డంగా చేయిపెట్టి తిను అని చేత్తో సైగ చేసింది వందన.
వెంటనే విశాల్కి తను చేసిన పని అర్థమై సైలెంట్ అయిపోయాడు. ఏమీ మాట్లాడకుండా తినేసి వెళ్ళిపోయాడు. విశాల్ తన రూమ్కి వెళ్ళేసరికి అక్షర కారిడార్లో నిలబడి పైకి చూస్తుంది. అలా చూస్తూనే వచ్చి అక్షర పక్కన నిలబడి, ఏంటి అక్షర, అమ్మా నాన్న గుర్తొచ్చారా, అలా బాధగా ఉన్నా అని అనగానే తన ఆలోచనల నుండి అక్షర బయటపడి, లేదండి ఏమీ లేదు అని అంటూ తిరిగి రూమ్లోకి వెళుతూ ఉండగా తన కంటి నుండి ఒక కన్నీటి చుక్క పక్కనే ఉన్న విశాల్ చేతి మీద పడింది. ఆ కన్నీటి బిందువు విశాల్ని తాకేసరికి ఒళ్ళంతా వెచ్చగా అనిపించింది. ఒకేసారి మనసంతా పిండేసినట్లుగా చాలా బాధగా అనిపించింది. ఎందుకో అక్షర బాధపడుతుంది అని అర్థమైంది విశాల్కి. తను కూడా తిరిగి రూమ్లోకి వచ్చేసరికి అక్షర సోఫాలోనే నిద్రపోయింది. నిద్రపోతున్న అక్షరను చూస్తే ఎంతో అందంగా, పసిపాపలా చాలా ముద్దుగా, ఆ ముఖంలో ఎలాంటి కల్మషం లేకుండా అనిపించింది విశాల్ మనసుకి. అక్కడి నుండి అలా చూస్తూనే వెళ్ళి తను కూడా నిద్రపోయాడు. అలా రోజులు గడిచిపోయాయి. విశాల్కి మాత్రం అక్షర్ మీద గౌరవం, అభిమానం, ఇష్టం ఏర్పడ్డాయి. ఈ ఫీలింగ్ ఏంటో తనకి కూడా అర్థం కావటం లేదు. అక్షర కూడా ఇంట్లో అందరితో బాగా కలిసిపోయింది. ఇంట్లో అన్ని పనులు తనే చేస్తుంది. అందరూ తనకి బాగా అలవాటు పడిపోయారు. ఇక విశాలైతే అక్షర పుట్టింటికి వెళ్ళినా సాయంత్రానికి తిరిగి తీసుకొచ్చేవాడు. అలా ఒకరోజు అక్షరను తీసుకుని ఒక రెస్టారెంట్కి లంచ్కి వెళ్ళాడు. విశాల్ ఫుడ్ ఆర్డర్ చేసి ఎదురు చూస్తున్న విశాల్ కళ్ళు సడన్గా ఎరుపెక్కాయి. పిడికిలి బిగించాడు. నరాలు పొంగిపోతున్నాయి. ఇదంతా గమనించిన అక్షర కంగారు పడుతూ, ఏమైందండి, ఎందుకలా అయిపోతున్నారు అని అంటూ కంగారుగా విశాల్ చూస్తున్న వైపు చూసింది. అంతే, విషయం అర్థమైంది అక్షరకి. వెంటనే విశాల్ ఉన్న చోటు నుండి ఒక్కసారిగా పైకి లేచి అక్షర చేయి పట్టుకుని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు. తన రూమ్లో బెడ్పై కూర్చుని నిప్పు కణం లాంటి కళ్ళతో కన్నీరు బయటికి రానివ్వకుండా రెండు చేతులు పిడికిలి బిగించి అలాగే కూర్చొని ఉన్నాడు. ఇదంతా డోర్ దగ్గర నిలబడి చూస్తున్న అక్షర విశాల్ దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చొని, బాధని దాచుకుంటే తగ్గదండి, మీకు నేనున్నాను, మొత్తం బాధ భారం మీ గుండెల్లో నుంచి దిగే వరకు ఏడ్చేయండి అని పూర్తి చేయకముందే అక్షరని గట్టిగా హత్తుకుని తన గుండెల్లో నుంచి భారం దిగే వరకు ఏడ్చి వెంటనే అక్షర ఒడిలో తల పెట్టుకుని పడుకొని అక్షర చేతిని తీసుకుని విశాల్ తనపైన పెట్టుకుంటూ, ఎంతగా నమ్మాను అక్షర, అసలు స్వప్న ఎవరితో ఉన్నా ఎప్పుడూ అనుమానించలేరు, ఆ ఆలోచనే రాలేదు. అలాంటిది అందరి ముందు ఎవరికో ముద్దు పెట్టడం చూస్తూనే తట్టుకోలేకపోయాను. అలాంటి తన గురించి ఆలోచిస్తూ నేను నా లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నాను.
విశాల్ని తన ఒడిలో నుంచి పైకి లేపి కళ్ళు తుడిచి ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉండండి అని అంటూ బయట బయటకు వెళ్ళింది అక్షర. విశాల్కి మాత్రం ఏమీ అర్థం కాలేదు. అలానే చూస్తూ ఉండగా అక్షర ఒక ట్రేతో రూమ్లోకి వచ్చింది. ఆ ట్రేలో ఒక ప్లేట్లో భోజనం ఇంకా ఒక గ్లాస్ వాటర్ ఉన్నాయి. విశాల్ పక్కన కూర్చొని ప్లేట్ చేతిలోకి తీసుకుని విశాల్కు తినిపించటం మొదలుపెట్టింది. అలా ఆమె తినిపించేసరికి ఇప్పటిదాకా జరిగిన విషయాన్ని మర్చిపోయి ఎంతో సంతోషంతో తింటున్నాడు విశాల్. తినిపించటం అయిపోయాక చేతులు కడుక్కొని వచ్చి మళ్ళీ పక్కనే కూర్చుంది అక్షర. విశాల్ని చూస్తూ, మీకు ఇప్పటి వరకు తెలియని ఒక విషయం చెప్పాలి. విశాల్ ఆశ్చర్యంగా, ఏంటి అక్షర? నేను ఒక అబ్బాయిని ప్రేమించాను. ఎంతగా అంటే తన కోసం జీవితాంతం ఎదురు చూసే అంతగా, తన కోసమే నా గుండె కొట్టుకుంటుందేమో అనే అంతగా, తను లేకపోతే ఇక నేను లేనేమో అనేంతగా. నేను తనని ఫస్ట్ టైం కాలేజీలో ఎవరినో ర్యాగింగ్ చేస్తున్న వాళ్ళ ఫ్రెండ్స్ని వద్దు అని వారించడం చూశాను. అంతే, చూసిన వెంటనే తెగ నచ్చేశాడు. ఎందుకు అనేది నాకు కూడా అర్థం కాలేదు. అలా తనపై ఇష్టం ప్రేమగా మారింది. తన వెనకే తనకు తెలియకుండానే పిచ్చిదానిలా తను ఎక్కడికి వెళితే అక్కడికి తిరిగేదాన్ని, తనని ఇష్టంగా చూస్తూ ఉండిపోయేదాన్ని. అలా తన చదువు పూర్తయి వాళ్ళ నాన్నగారి కంపెనీ చూసుకోవటం మొదలుపెట్టాడు. నేను మాత్రం రోజు ఒక గండంలా గడుపుతూ రోజులు వెళ్ళదీస్తూ ఉండేదాన్ని. ఎందుకంటే తను నా సీనియర్. చాలా కష్టపడి నా చదువు పూర్తి చేసి తన కంపెనీలోనే మార్కెటింగ్ హెడ్గా జాబ్ సంపాదించాను. నేను జాబ్ చేయటం మా డాడీకి ఇష్టం లేదు. ఆయన కంపెనీలు నేను చూసుకోవాలి అనేదే ఆయన కోరిక. డాడీని ఎంతో బతిమలాడి ఒప్పించి జాబ్లో జాయిన్ అయ్యాను. నేను ఒక దాన్ని జాయిన్ అయినట్టు కూడా ఆ మహానుభావుడికి తెలియదు. ఎప్పుడు తన పనిలో తను చాలా బిజీగా ఉండేవాడు. ఎప్పటికప్పుడు తనతో నా మనసులో మాట చెబుదామని చెప్పలేక ఎదురు చూసేదాన్ని. కానీ సడన్గా డాడీ నా పెళ్లి ఫిక్స్ చేశాను అని చెప్పారు. డాడీకి ఎదురు ఏమీ మాట్లాడలేకపోయాను. అటు ప్రేమను వదులుకోలేక, ఇటు డాడీకి ఎదురు చెప్పలేక నరకం చూశాను అని అంటూ విశాల్ ముఖం వైపు చూసేసరికి తన కంట్లో నుంచి నీళ్లు రావటం గమనించింది అక్షర. విశాల్ భుజంపై చెయ్యి వేసి తనని కదుపుతూ, ఏమైంది అలా ఉండిపోయారు? అయినా మీరెందుకు ఏడుస్తున్నారు? విశాల్ తేరుకొని, సారీ అక్షర, అయినా మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని తనతో ఎందుకు చెప్పలేదు? కొంచెం ధైర్యం చేసి చెప్పి ఉంటే ఈ పాటికి మీ పెళ్లి జరిగిపోయి ఇద్దరూ ఎంతో సంతోషంగా ఉండేవారు కదా అని అంటూ గుండెను పిండేస్తున్న బాధతో పైకి నవ్వుతూ అన్నాడు.
దానికి అక్షర ఇప్పటికీ చెప్పింది అర్థం కాలేదు ఆ బుద్ధావతారానికి. ఇక ముందు చెప్పినా ఏమర్థమవుతుందిలేండి అని అంటూనే పైకి లేచి బయటికి వెళ్ళటానికి అటువైపు తిరిగింది. విశాల్ అక్షర అన్న మాటకు ఒక్కసారిగా స్తంభించి తన కళ్ళ ముందు అక్షర చెప్పినవన్నీ ఒక్కసారిగా కదిలాయి. అంతే, వెంటనే బయటికి వెళుతున్న అక్షరను వెనుక నుండి అమాంతంగా హత్తుకున్నాడు. అక్షర మాత్రం కొయ్యబారిపోయి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. విశాల్ వెనుక నుండి అక్షర భుజంపై గడ్డం పెట్టి, ఇంతకాలం ఈ ప్రేమను ఎక్కడ దాచుకున్నావు? నాకు తెలియకుండానే నన్ను ఇంతగా ప్రేమించావా? నా కోసం ఇంతగా ఎదురు చూసావా అని అంటూ అక్షర భుజం పైన ముద్దు పెట్టి తన వైపు తిప్పుకొని, ఇన్ని రోజులు నీ కళ్ళల్లో కనిపించే ప్రేమను నేను అర్థం చేసుకోలేకపోయాను. ఏదో భర్తను కాబట్టి నా పట్ల అలా ఉంటున్నావు అని అనుకున్నాను. కానీ నన్నెంతలా ప్రేమిస్తున్నావని తెలుసుకోలేకపోయాను. స్వప్న వేరే ఎవరితోనో ఉంది అని తెలిసి నా మనస్సు ఎంత బాధపడిందో అంతకు వెయ్యి రెట్లు ఒక రెండు నిమిషాలు నా గుండె ఎవరో చేత్తో చిదిమేసినట్లుగా నరకంలా అనిపించింది. నువ్వు ఎవరినో ప్రేమిస్తున్నావని చెప్పిన ఒక్క క్షణం వెంటనే అది నన్నే అని అర్థమైనప్పుడు అప్పుడే రెక్కలు వచ్చిన పక్షిలా గాల్లో తేలిపోయాను. నన్ను క్షమించు అక్షర, నా మనస్సులో కూడా నువ్వే ఉన్నావు అని తెలుసుకోవటానికి నాకింత టైం పట్టింది. ఈ మాటలు వింటున్న అక్షర గుండె బరువెక్కింది. వెంటనే విశాల్ని గట్టిగా హత్తుకొని, నన్నెప్పుడూ విడిచిపెట్టరు కదా అని అడిగింది అక్షర. వెంటనే విశాల్ అక్షర ముఖాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని ఎప్పటికీ విడిచిపెట్టను అని అంటూనే అక్షరను దగ్గరకు తీసుకున్నాడు. అక్షర తనని విడిపించుకొని వెళ్ళిపోబోతుంటే, ఇంతవరకు నువ్వు నన్ను ప్రేమించావు, ఇప్పుడు నా ప్రేమను కూడా నీకు చూపించాలి కదా అని అంటూ నవ్వాడు. ఇదిగో ఈ నవ్వుకే పడిపోయింది అని అంటూ కొంటిగా నవ్వింది అక్షర. అలా వారిద్దరి మధ్య ప్రేమ వెల్లు విరిసింది. అలా ఇద్దరూ సంతోషంగా ఉన్నారు.